హాయ్ అండి, అందరికీ నమస్కారం. కార్తీక శుక్రవారం రోజు ఇలా పూజ చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం వారంలోని 7 రోజులకు ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. అయితే కార్తీక మాసంలో వచ్చే శుక్రవారానికి మాత్రం ఎంతో ప్రాధాన్యత ఉంది. కార్తీక శుక్రవారం రోజు శ్రీ మహావిష్ణువుతో పాటు లక్ష్మీదేవిని, పార్వతీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని, సంపద కూడా పెరుగుతుందని, తమ కుటుంబం సుఖ సంతోషాలతో ఉంటుందని పండితులు అంటున్నారు. ఈ సందర్భంగా కార్తీక శుక్రవారం రోజు కొన్ని పనులను ఖచ్చితంగా చేయాలి. అలా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పకుండా నివాసం ఉంటుంది. ఇంతకీ ఆ పనులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కార్తీక శుక్రవారం రోజున ఉపవాసం ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఉపవాసం ఉన్నవారు ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. అయితే మిగిలిన 2 పూట్ల పాలు, పండ్లు, పండ్ల రసాలను తీసుకోవచ్చు. ఏదైనా కోరిక వెంటనే తీరాలంటే శుక్రవారం రోజున లక్ష్మీదేవికి గులాబీ పువ్వు సమర్పించి దీపారాధన చేసి ఎండు ద్రాక్ష నైవేద్యంగా పెట్టి నమస్కరిస్తే మనం కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. అలాగే సాయంత్రం సమయంలో శ్రీ మహాలక్ష్మికి పసుపు కుంకుమతో అర్చన చేస్తే కుటుంబ క్షేమం, సౌభాగ్యం కలుగును. శుక్రవారం రోజున లక్ష్మీదేవి స్వరూపంగా భావించే తులసి చెట్టు ముందు దీపాలను వెలిగించాలి. ఈ దీపాలు మట్టితో తయారు చేసినవే అయి ఉండాలి. ఈ మట్టి ప్రమిదలో నెయ్యి వేసి దీపాలను వెలిగిస్తే శుభాలు కలుగుతాయని పండితులు అంటున్నారు. ఎవరి ఇంటి ముందు అయితే శుక్రవారం పూట సాయంకాలం వేళ దీపాలు వెలుగుతూ ఉంటాయో ఆ ఇంట ఖచ్చితంగా ధనలక్ష్మి ప్రవేశిస్తుంది. కార్తీక మాసంలో చేసే దీపారాధన రెట్టింపు ఫలితాలను ఇస్తుంది. కార్తీక మాసంలో 2 సార్లు స్నానం చేసి తప్పకుండా దీపారాధన చేయాలి. ఏ ఇంట్లో అయితే ఉదయం మరియు సాయంత్రం దీపారాధన చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. శుక్రవారం ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయడం వల్ల ఆ ఇంట్లో ఐశ్వర్యం పెరిగి కుటుంబంలో సంతోషం, శాంతి నెలకొంటుంది. కార్తీక శుక్రవారం రోజున మహిళలు తెలుపు రంగులో ఉండే పూలను, కనకాంబరాలను ధరించి లక్ష్మీదేవిని పూజిస్తే దీర్ఘ సుమంగళిగా జీవిస్తారు చాలామంది నమ్మకం. అలాగే సాయంకాలం పూట ఇంట్లో దీపాలను వెలిగించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లేనని, ధనలక్ష్మి ఇంట్లోకి వచ్చి నివాసం ఉంటుందని విశ్వాసం. జ్యోతిష శాస్త్రం ప్రకారం శుక్రవారం రాత్రి లక్ష్మీదేవి మంత్రాన్ని కనీసం 108 సార్లు జపిస్తే అన్ని సమస్యలు తొలగిపోతాయి. శుక్రవారం రాత్రి నిద్రపోయే ముందు ఇంటికి ఈశాన్య దిశలో ఖచ్చితంగా నెయ్యి దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. కార్తీక శుక్రవారం రోజున సంధ్యావేళలో లక్ష్మీదేవికి 5 దీపాలతో దీపారాధన చేయాలి. దీన్నే పంచముఖి దీపం అంటారు.
ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. అలాగే డబ్బుకు సంబంధించిన సమస్యల నుండి మీరు త్వరగా పరిష్కారాన్ని కనుగొంటారు. శుక్రవారం రోజున గోమాతకు పచ్చిగడ్డిని తినిపించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అదేవిధంగా ఈ పవిత్రమైన రోజున మీరు తీసుకునే ఆహారంలో నెయ్యి, బెల్లం కలిపిన పదార్థాలను ఉండేలా చూసుకోండి. దీనివల్ల మీకు ఆర్థికపరమైన సమస్యల నుండి విముక్తి లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కార్తీక శుక్రవారం రోజున లక్ష్మీదేవి దేవాలయానికి వెళ్ళి దర్శించుకుంటే శుభ ఫలితాలు వస్తాయి. ఆ అమ్మవారికి మల్లె పువ్వులు సమర్పిస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని విశ్వాసం. మీ జీవితంలో సమస్యలు లేకుండా ఉండాలంటే కార్తీక మాసంలో ఉదయం నిద్ర లేవగానే తులసి చెట్టును దర్శించండి. కార్తీక మాసంలో మీరు పూజలు చేయకపోయినా సరే ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే తులసిని చూస్తే మీకు అదృష్టం వరిస్తుంది. కార్తీక మాసంలో ఈ విధంగా చేశారంటే ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో పాటు చక్కటి వృద్ధిని సాధిస్తారు.